ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల ఒకటవ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం ఆరు గంటలకి కావలి కచేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజార్టీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ఎన్ ఎస్ యు ఐ జాతీయ కార్యదర్శి కేరళ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సంపత్ కుమార్ దారుణ హత్య అమానుషమని మాజీ పీసీసీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ సాకే శైలజానాథ్ తెలిపారు. ఈ సందర్భంగా ధర్మవరంలోని రెండవ చెరువు వద్ద అతి దారుణంగా హత్య చేసి పాడేసిన సంపత్ కుమార్ మృతదేహం వద్ద చేరుకొని సంతాపం తెలియజేసి ఈ దారుణ హత్యకు గల దుండగులను పట్టుకొని వెంటనే కేసు నమోదు చేయని వారు వన్ టౌన్ పోలీసులకు డిమాండ్ చేశారు. అసలు ప్రజాస్వామ్యంలో ఇటువంటి దారుణాలు జరగడం, అతి చిన్న వయసులో సంపత్ కుమార్ని దారుణంగా హత్య చేయడం సమంజసం కాదని వారు తెలిపారు. ఈ సమాచారాన్ని రాహుల్ గాంధీకి కూడా తెలపడం జరిగిందని తెలిపారు. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మా పోరాటాలు ఆపమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు బండ్లపల్లి ప్రతాప్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ రంగన్న, అశ్వర్ధ నారాయణ, అనంతపురం జిల్లా ఎన్ఎస్యుఐ లీడర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మామూలుగా ల్యాండ్
ఇదంతా ఇది ఒక్కటి చెప్తా.
ఉండు, ఆగు, ఆగు.
ఇష్యూ ల్యాండ్ ఇష్యూ శ్రీకాంత్ ల్యాండ్ అనేది శ్రీకాంత్ ఫ్రెండ్ సంపత్, అర్థమైనా? సంపత్ కూడాను ఆ గొడవలో ఉండేది అంతా వాడు ఎఫ్బీలో పెట్టినాడు, అంతా పెట్టినాడు. వాడి నుంచే రిటర్న్ కూడాను సిఐఎస్ఎల్కి అందరికీ చెప్పినాడు, అంతే. ఇంక దాని గురించి కృష్ణారెడ్డి, లాయర్ కృష్ణారెడ్డి నుంచి ఎఫ్బీలో పెట్టినాడు, Facebook లో పెట్టినాడు, Twitter అనే దాంట్లో పెట్టినాడు, అందరూ చూస్తున్నారు.
ఎవరి నుంచి రిటర్న్? ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడ న్యాయం జరగలేకపోయింది, జరగలేదు కూడా ఈరోజు. అందుకని శివమై పడినాడు.
ఉమ్,
బలమైన వ్యక్తుల ముందర బలహీనులు పడిపోయేది కామన్ అని ఈరోజు మళ్ళీ దేశము మనకి చరిత్ర చెప్పినట్లు తిరిగి రాసింది అంతే.
ఉమ్.
రా అని పాన్ బిడా షాప్ దగ్గర నుంచి అది ఎవరు పిలుచుకుపోయినాడు, వాడు ఏం మంచి చెడ్డోడు కాదు, ఏమీ కాదు.
కొంచెం వదిలినాడా?
కట్ట దగ్గర వదిలేసిపోయినాడు.
ఆడికి ఆ పాన్ దగ్గర
వాకబుల్ డిస్టెన్స్ మన వన్ టౌన్ స్టేషన్ నుంచి పాన్ బిడా షాప్కి వాకబుల్ డిస్టెన్స్, మెజెస్టిక్ పాన్.
ఆ మెజెస్టిక్ పాన్ ఉండబట్టే మేము
ఎట్లు సార్ చంపింటారు పాపము? న్యాయం జరుగుతుందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
అవునా సార్?
అక్కడ జరిగి ఇక్కడ ఎందుకు ఇది?
అది మీరు తెలుసుకోండి, ఎక్కడ చేసి కాదు నేను అనేది. న్యాయం అయితే ఏమో సార్, మీరు అంటారు కానీ పాపం అందరూ ఉన్నారని. పోలీసు వాళ్ళే మనకి రక్షించేవాళ్ళు, పోలీసు వాళ్ళే అంత. మనకి మూడు సింహాలు ఉండేది వాళ్ళు ఒకటే, మేము నమ్మేది అంత. అవునా కాదా సార్?
ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల ఒకటవ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం ఆరు గంటలకి కావలి కచ్చేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజార్టీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.